మొలకల పున్నమి వేంపల్లి గంగాధర్ గారు రచించిన కథా సంపుటి నుండి Nela Dighani Ooda కథ చదివిన వారు శ్రీ ఏ మోహన్ కుమార్.
మర్రి చెట్టు నీడలోకొచ్చి తన చేతి సంచిని బండపైన పెట్టినాడు పీర. నుదుటికి పట్టిన చెమటను తుడుచుకొని కూర్చోడానికి వీలుగా కింద పడున్న ఎండుటాకుల్ని చిన్న కొమ్మల్ని తీసి అవతల బారేసినాడు. అరికాలతోనే అక్కడున్న మట్టిని సమంగా నెరిపినాడు. సంతృప్తిగా చేతి సంచిలోని ఒక్కొక్క పనిముట్టును బయటకు తీసి కింద పెట్టుకున్నాడు. ఏం పీరా, మనిషి మా పల్లెకే రాకుండా మానుకుంటివి, 3 నెలలకోసారైనా వస్తాండుబ్బా ఎద్దుల్ని గుంజ కట్టేస్తూ పలకరించినాడు అంకిరెడ్డి. యాడిదిలే రెడ్డి, అప్పటిదిన్నా పనులు ఎవరు చేస్తాండారు? భూముల పని అంటేనే పారిపోతా ఉండారు. ఏ పనైనా చేసుకుని పోతాండారు గాని వ్యవసాయం అంటే ఎవరికి గిడతా ఉంది? తన అసంతృప్తిని వెల్లడించినాడు పీరా. నిజమే బా, బలవంతంగా ఈ భూముల్ని నమ్ముకుని ఉండంగాని కొనేటోళ్ళొస్తే అయిన కాడికి భూముల్ని నమ్ముకుని టౌనుకు పోవాలనే ఉంది. తన మనసులోని మాటను బయటపెట్టినాడు అంకిరెడ్డి ఎద్దును పీరా ముందుకు తీసుకొస్తూ. రే మల్లన్న, బిన్నరా, రొంతసేపు పట్టుకుందు గాని దావెంబడి పోయేవాడిని కేకేసి పిలిచినాడు అంకిరెడ్డి. ఏదో పని మీద పోతాండే మల్లన్న లోలోపలే తిట్టుకుంటూ తల గోక్కుంటూ ఎద్దుకాడికి వచ్చినాడు. నడుంపై నుంచి తాడేసి ఎడమ రెండు కాళ్లలో ఒకదానికి ఉంగరంలా జుట్టి లాగితే కాలు పైకి లేసి ఎద్దు బరువుతో వెనక్కు ఒరిగింది. తల దగ్గర మల్లన్న, వెనకవైపు అంకిరెడ్డి పట్టుకుని ఉండగా పండుకున్న ఎద్దు నాలుగు కాళ్లను కలిపి గట్టిగా లాగి కట్టినాడు పీర. ఎద్దు పెనగలాడుతాంది. యా యా, తల పట్టుకోరా మల్లన్న కేకేసినాడు అంకిరెడ్డి. మల్లన్న ఎద్దు మెడను గట్టిగా ఆనించి పట్టుకున్నాడు. ఎద్దులు కొని 4 ఏళ్లు దాటిపోయిందిలే రెడ్డి అంటూ పంగలకర్రను దగ్గరికి తెచ్చి పెట్టుకున్నాడు పీర. 5 ఏళ్లవుతా ఉందనుకుంటా. రైల్వే గేట్ను కటకాడ మొదలు చేసినప్పుడే గదు కొనుక్కొచ్చింది గుర్తు చేసుకున్నాడు ఎద్దును పట్టుకుంటా అంకిరెడ్డి. ఎద్దు కళ్ళు నల్ల నేరేడు పళ్లలాగా మిలమిలా మెరుస్తూ నిగనిగలాడతా బెదురుచూపులు చూస్తా ఉండాయి. ఉన్నట్టుండి మెడను విదిలిచ్చింది. బా, ఎద్దు బిగస మీదుంది అన్నాడు శక్తినంతా ఉపయోగించి తల పట్టుకుని మల్లన్న గస పెడతా. రొంతసేపేలే, గట్టిగా పట్టుకో, పని అయిపోతాది. ఒక మేకు పెదవుల మధ్య పెట్టుకుని మరో మేకు ఒక చేతిలోకి, సుత్తి మరో చేతిలోకి తీసుకున్నాడు పీర. బాగుంది పీరా, నాడాలు తీసుకోకుండానే పనిలోకి దినావు నవ్వినాడు అంకిరెడ్డి. అవు మర్చిపోయినా, అసల్ది లేకుండా సాంగ్యానికి దిగినట్టుంది. నాడాలు సంచిలోనే పెట్టినా. ఎంతో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోతాంది. అన్నీ కట్టాలే, అన్నీ బాధలే గొణుక్కుంటూ సుత్తి తీసినాడు. 4 నాడాలు పక్కన పెట్టి మిగిలినవి మళ్లీ సంచిలోకే వేసినాడు. కొత్త ఇనపనాడాలు కొలిమిలో రగిలి కరిగి తళతళా మెరుస్తాండాయి. మర్రిచెట్టు కొమ్మల్లోంచి అప్పుడప్పుడు పడుతున్న సూర్యకాంతిలో వాటి రాజసం ఉట్టి పడతాంది.
జారుతున్న పంచెను ఎగదోపుకుంటూ ఎద్దు కాళ్ల దగ్గరికి పోయి కూకున్నాడు పీర. పంగలకట్టెను నాలుగు కాళ్లకు మధ్యన పెట్టి పైకి లేపి నిలబెట్టినాడు. ఇప్పుడు గిట్టలు నాడాలు కొట్టడానికి వీలుగా ఉన్నాయి. నాడాన్ని తీసుకుని గిట్టకు సరిగ్గా కుదిర్చి మధ్యరంధ్రంలో మేకు ఉంచి మొదటి దెబ్బ వేశాడు సుత్తితో. ఎద్దు అదిరింది. మల్లన్న, అంకిరెడ్డి ఇద్దరు గట్టిగా పట్టుకునే ఉన్నారు. కాసేపు ఆగి ఎడమరంధ్రంలో రెండో మేకు ఉంచి రెండో దెబ్బ వేసినాడు. ఎద్దు పదిరింది. పట్టుకున్న ఇద్దరు ఇంకాస్త పట్టు బిగించినారు. కాదు పిరా, ఏంది మనిషి అంతా తగ్గిపోతాండావు, ఏం దిగులు పెట్టుకున్నావు, నీకేం బాధుంది ప్రశ్నించాడు సరదాగానే అంకిరెడ్డి. మరో మేకు చేతిలోకి తీసుకుంటూ, ఏం చెప్పేది రెడ్డి, ముగ్గురు కూతుళ్లలో పెద్దాయి మీకు మొన్ననే పెళ్లి చేసిన, ఇంకా ఇద్దరుండారు, అంతో ఇంతో ఇచ్చి వాళ్ళను సాగనంపాల. కొడుకును కుయ్యటు పంపించాలని ఎప్పటినుంచో అనుకుంటానే ఉండా. లెక్క ఏడ కుదురుతాండది, పాడు బతుకైపోయింది. పళ్ళు బిగించి మరో దెబ్బ వేశాడు పీరా. ఎద్దు బుస పెడతా అరుపేసింది విదిలించుకుంటూ. కొడుకు ఏం చేస్తాండాడు? మళ్ళీ ఇంకో ప్రశ్న వదిలాడు అంకిరెడ్డి. వాడేం చేస్తాడు? 10వ తరగతి తప్పినాక నాకాడనే కొలిం పనిలో పెట్టుకుని ఉండా. పని వాడికి పర్వాలే, బాగానే నేర్చుకున్నాడు. నా ఆశలు వాళ్ళమ్మ కలలన్నీ వాడి మీదే ఉండాయి. ఈసారి పులివెందుల సంత జరిగినాకైనా వాణ్ణి కువైటు పంపాలని అనుకుంటాండా. కొడుకు గురించి చెప్తున్నప్పుడు అతని కళ్లల్లో కొత్త వెలుగు కనిపించింది. నాడాలు కొట్టడం వెనుక కాళ్లకు పూర్తయింది. ముందు కాళ్ల వైపుకు జరిగాడు. ఎద్దు గుంజుకుంటాండది. వాళ్లు పట్టుకునే ఉండారు. మాంచి పదునైన వేట కొడవళ్లు నాలుగు చేసి పీరా, ఎలక్షన్లు వస్తాండేటట్లుండాయి, చేయించి పెట్టుకునుంటే ఎట్టైనా అయితది మీసాలు దూకుంటూ చెప్పినాడు అంకిరెడ్డి. అట్నేలే రెడ్డి, కొలిమికాడ పని నడుస్తానే ఉందిలే. ఇప్పుడు ఆదాయం పని అదే ఉండది. అంతో ఇంతో సంపాదించుకుంటూ ఉండేది ఆ వేట కొడవళ్లు చేసుకునే. పీరన్నా, నాకొక మచ్చుకత్తి కావాలా అడిగాడు మల్లన్న పనిలో పనిగా. అట్నేలే, మళ్ళా కొలిమికాడికి రా సమాధానమిచ్చినాడు గిట్టకు మేకు కొడుతూనే. పని పూర్తయింది. ఎద్దుకాళ్లకు తాడు విప్పగానే అది లేచి కూర్చుని వెంటనే పైకి లేచి నిలబడింది. అది కొత్తగా అడుగుల శబ్దం చేసుకుంటూ వయ్యారంగా నడుచుకుంటూ గుంజ దగ్గరికి చేరుకుంది. అంకిరెడ్డి రెండవ ఎద్దును కూడా తెచ్చాడు. వచ్చిన ఎద్దు కుదురుగా కూర్చుంది. ఆ తర్వాత మళ్లీ మామూలే, కాళ్ల కట్టిన తాడు, నాడాలు, మేకులు, దెబ్బలు. అంకిరెడ్డి ఎద్దుల పని కాగానే లెక్క సంగతి ప్రస్తావనకు వచ్చింది. మల్లన్న వెళ్లిపోయాడు. ఎంతిమ్మంటావు పీరా? బనీన్ లోపలికి చేయి పెడతా అడిగాడు అంకిరెడ్డి. ఏముంది రెడ్డి, టౌన్లో ఏడైనా నాడా కొడితే 25 రూపాయలు తీసుకుంటా ఉండరు. ఇంక నీకు బుద్ధి పుట్టినంత మంచినీళ్ల చెంబు పైకెత్తినాడు. 25 యాడిస్తా ఉండారులే పీరా, పల్లెల్లో అయితే 15, టౌన్లో అయితే 20. నువ్వు నాకే చెప్తే ఎట్టా? కళ్ళు ఎగిరేసినాడు అంకిరెడ్డి. అందుకే సామి అనింది, ఊర్లో పెద్దోళ్ళు మీతో పెట్టుకుంటే మేము ఏడబతికేది? మళ్ళా ఎప్పుడైనా ఊర్లోకి రావాలనా లేదా? ఎంతో కొంత ఈ ముందు అనే ధోరణిలో. ఇదో 100 పెట్టుకో, ఇంకో 50 ఏటకొడవళ్ళకొచ్చినప్పుడు ఇస్తా. చేతిలో పెట్టి ఎద్దుల్ని తోలుకొని రోడ్డు దిక్కు కదిలినాడు. నే అట్టా పనికిమానోళ్ళు ఉండబట్టే కదా వానలు కూడా పడంది అని మనసులోనే తిట్టుకున్నాడు పీరా. ఒక ఎద్దుకు నాడా కొడితే 60 రూపాయలు ఇచ్చినా రెండెద్దులకు 120 రూపాయలు రావాలా. కాని 100 చేతిలో పెట్టి వెనక్కి చూడకుండా వెళ్తున్న అంకిరెడ్డి పైన కోపం పొంగుకొచ్చింది.
మాటలు బయటకు రాలేదు గాని ఏవో తిట్లు అయితే నిశ్శబ్దంగానే తిట్టాడు. ఇంకా నేలను తాకని మర్రిబుడలు మధ్యలోనే గాలికి ఊగుతా ఉండాయి పైన చెట్టుకు. తర్వాత కొంతసేపటికి 4 జతల ఎద్దులు వచ్చినాయి వీరాపురం కానించి. సాయంత్రం వరకు వాటికి నాడాలు కొట్టి వచ్చిన లెక్క ఎంచుకుని నిక్కరు జోబులోనూ సామాన్లన్నీ చేతి సంచిలోనూ పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు పీరా. దూరంగా రైలు వెళ్తున్న శబ్దం. పీరాకు నాడాలు కొట్టే పని తాత మాబు నేర్పించినాడు. నగరం నుంచి పండక్కు ఊరికొచ్చినప్పుడు తనని కూర్చోబెట్టుకుని అదే పనిగా చెవిలో పోరు పెట్టేవాడు. పెద్ద పనేం లేదు చూడు, కాళ్లు కలిపి తాడుతో గట్టిగా కట్టాలి. రొంత బిగు తగ్గినా అది కాళ్లు విదిలిస్తే నీ మూతిపళ్ళు ఒక్కటుండవు. మట్టసంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాల. నాడా గిట్టలకు సరిపోయేలా అమర్చుకోవాలి. కొంత వెనక్కు గాని కొంత ముందుకు గాని పెట్టకూడదు. సరిగ్గా మధ్యలోకి సరిపోవాలా. లేకుంటే కాళ్లు ఒకదానికొకటి తట్టుకుని అవి పడిపోతాయి. నాడాలోని మేకులు సున్నితంగా కొట్టాలి. గట్టిగా తగిలితే అది కట్టు తెంచుకుంటుంది. జాగ్రత్తగా ఉండాల. ఏం చెప్పేది అర్థమైతా ఉండాదా అని నసంపొడి తీసుకుని ముక్కుపుటాల్లోకి గట్టిగా పీల్చుకుని అంతే గట్టిగా తుమ్మేవాడు. తుమ్మడం మొదలైందంటే అది ఆగేది కాదు. ఆ శబ్దమే తుఫాన్లా ఉండేది. తుమ్ముతూనే మధ్య మధ్యలోనే అడిగేవాడు, నేను చెప్పింది అర్థమైందా అని. పీరా తలాడించేవాడు. నేను నిజాం గుర్రపుశాలలో పనిచేస్తా ఉండాను. వందల్లో ఉండాయి అక్కడ గుర్రాలు. అరేబియా నుంచి కూడా తెప్పించుండారు. ఒక్కొక్కటి ఎంత ఎత్తు ఉందనుకుంటాండో. తర్ఫీదు ఇవ్వడం కూడా వాటికి చాలా కష్టం. నాడాలు కొట్టాలంటే సాధ్యమయ్యే సంగతి కాదు. అవి తన మాట ఇని సావవు. పొరపాటున అవి తంతే మనిషి బతికేది కూడా అసాధ్యం. ఎంత నేర్పుతో బోర్పుతో నాడాలు కొట్టే పని చేయాలో తెలుసా? ఏం నేను చెప్పేది అర్థమైందా అంటూ మళ్లీ నసమెక్కించేవాడు. మామూలుగానే తుమ్ములు ఆగకుండా. ఒక్కో గుర్రానికి 2 నెలలకొకసారి నాడాలు మార్చాలి. అంత త్వరగా అవి అరిగిపోతూ ఉంటాయి. చేతి నిండా పని. నువ్వు ఇక్కడ ముందు పని ఎంతో కొంత నేర్చుకుని ఉంటే నేను మా పటేల్తో మాట్లాడి కొలువు ఇప్పిస్తా. పని బాగుంటుంది, పనికి తగిన జీతం. ఇక్కడుంటే అదో ఆ కొలింపని చేసుకుని బతకాల్సిందే. సెగ బండశాకరి. ఏం నేను చెప్పేది అర్థమైందా అని గదమాయించేవాడు. పీరాకు ఆయన మాటలంటే ఒక్కొక్కసారి సరదానే అయినా మరోసారి భయమేసేది. పండక్కి 2 రోజులు ముందొచ్చి పనిముట్లను సంచికేసుకుని పల్లెలకు పీరాని పిలుచుకుని పోయేవాడు. ఎద్దులకు నాడాలు కొడతా మెలకువలన్నీ నేర్పేవాడు. ఎంతో శ్రద్ధగా నేర్పుతో ఓర్పుతో విసుగు లేకుండా మాబు పనిచేస్తా ఉంటే ఆశ్చర్యమేసేది పీరా. సాయంత్రానికంతా పండగ ఖర్చు సంపాదించేవాడు. అందరికీ కొత్త బట్టలు కొనిపెట్టేవాడు. పెన్నెట్లోకి తీసుకెళ్లి ఇసుకలో బలిగూడు ఆడిచ్చేవాడు. రెడ్డోరి వనంలో తేనె పెట్టెలు లేపి తేనె తీసి అందరికీ అరసేతుల నిండా పోసేవాడు. చెరుకు తోటల కాపలాదారులతో స్నేహం చేసి పెద్ద పెద్ద గెడలు ఇరిసి అందరికీ పంచేవాడు. పిల్ల సైన్యమంతా ఎప్పుడూ మాబు వెనకే తిరుగుతా ఉండేది. రకరకాల కథలు చెప్పించుకునేటోళ్లు. ఒక్కొక్క కథ చెప్పినాక ఏం నేను చెప్పేది అర్థమైందే అని ఎదురు ప్రశ్నించేవాడు. మళ్లీ తనే అనేవాడు, మనం మనిషిలా పుట్టినాక మన తల్లిదండ్రులకు పేరు తేవాల, మన ఊరికి పేరు తేవాల, 10 మందికి సాయపడాల, చేసే పని మీద శ్రద్ధ ఉండాల, ఓర్పు ఉండాలా, నేర్పు కావాల, మొగుడు మంచి పని చేసి సంసారాన్ని సాకాల.
ఆయన మాటల్ని పీరా ఎప్పుడూ మర్చిపోలేదు. తిరిగాడు, మాబు వెనుక పల్లెలన్నీ తిరిగాడు. నాడాల పనిలోని సందేహాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. పనిమంతుడైనాడు. కాని ఒక్క దాంట్లో మాత్రం తల్లిదండ్రుల్ని, భార్యని, ఊరిని విడిచి మాబుతో పాటు నగరానికి వెళ్లడానికి అతనికి మనసొప్పలేదు. ఇక్కడే ఉండిపోయాడు. కొలిమి పని తప్పలేదు. బతుకాట నాడాలు కొట్టుకుంటూ పల్లెలో తిరగడం ఇదే జీవితంగా మారింది. కొడుకు మస్తానుకు కూడా మాబు చెప్పిన కథలను చాలాసార్లు కూకోబెట్టుకుని చెప్పినాడు పీరా. కాని వాడికి ఏ చలనమూ లేదు. నాడాలు కొట్టే పనంటే వాడికి ఇష్టంలే. కువైట్ వెళ్లడమే వాడి లక్ష్యం. కొలింపని ద్వారా డబ్బు సంపాదించుకుని కువైట్ పోవాలని కష్టపడతా ఉండాడు. కొలింపని పుంజుకుంది. రైతులకు కావలసినన్ని సామాన్లు అన్నీ చెప్పిన సమయానికే అందజేస్తా మస్తాను మంచి పేరు తెచ్చుకుంటా ఉండాడు. ఊర్లో ఇంకో కొలిమి పోటీకి లేకపోవడంతో సంపాదన బాగానే ఉంటోంది. కొడుకు ఎదగడం పీరాకు సంతోషంగా ఉంది. వాడు కువైట్ వెళ్లిపోతే ఇద్దరు కూతుళ్లకు కూడా మంచి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలని ఉంది. అయితే కువైటుకు పోను వాడికి ఛార్జీలు సమకూర్చి పెట్టాల్సి ఉంది. అంతా వేల రూపాయలతో పని. వడ్డీకి తీసుకునే పరిస్థితి కూడా లేదు. పెద్ద కూతురి పెళ్లికి చేసిన అప్పు తీరనే లేదు. మళ్లీ అప్పు చేయాలంటే కష్టం. ఆలోచనలు అనంతంగా. పల్లె నుంచి కాల్తావన బయలుదేరిన పీరా ఇంటికి చేరుకున్నాడు. 2 రోజుల నుంచి కొలిమి ఆరింది లేదు. ఇద్దరు కూలోళ్లు మస్తాను కలిసి పని చేస్తానే ఉండారు. నల్లరాకసి బొగ్గు రగులుకుంటానే ఉంది. ఎన్నికల కాలం దగ్గర పడుతుండటంతో కొండాపురం వీరారెడ్డి 20 వేట కొడవళ్లు, ముద్దనూరు నరసింహారెడ్డి 10 వేట కొడవళ్లు, ఎర్రగుంట్ల పాపిరెడ్డి, సిద్దినాయుడు చెరో 12 వేట కొడవళ్లు కావాలని ముందుగానే చెప్పడంతో పనివేగం పుంజుకుంది. కొలిమిలో వెలుగు కనిపిస్తున్న కొద్దీ పీరా కళ్లలో కాంతులు విరజిమ్ముతుండాయి. కలలు కూతుళ్లకు ఘనంగా పెళ్లి చేసినట్లు, కొడుకు రెక్కల విమానం ఎక్కి కువైట్ దేశం పోయి దినార్ల వర్షం కురిపిస్తున్నట్లు, ఊర్లో తాము ఒక మాదిరిగా బతకడానికి మిద్దె వేసుకొని సొంత బోరేసుకొని బీబీకి చెవుల్లోకి మెడలోకి 4 నగలు చేయించుకుని గౌరవంగా జీవిస్తున్నట్లు కలలు కలలు. నడిరాత్రి ఉలిక్కిపడి నిద్ర మేల్కొన్నాడు పీర. అవు, తాను పులివెందులకు బయలుదేరాల్సింది ఈరోజే. సంత, ఎద్దుల సంత. 3 జిల్లాల నుండి వందల ఎద్దులు అక్కడికి అమ్మకానికి వస్తాయి. ఇప్పుడు బయలుదేరితే గాని అందుకోలేడు. మస్తాను కొలింపంలో ఉండాడు కాబట్టి తన తమ్ముడు కొడుకు కరీంగాణ్ణి ఎంట పెట్టుకుని బయలుదేరినాడు చీకట్లోనే చేతి సంచి తీసుకొని. జనం జనం, ఎక్కడ చూసినా జనం. పల్లె నుంచి బండ్లు కట్టుకుని వచ్చినారు. పులివెందుల ఎద్దుల సంత అంటే ఆషామాషి కాదు, రాయలసీమలోనే పెద్ద సంత. అదృష్టం కొద్దీ మర్రి చెట్టు కిందే చోటు లభించింది. నేల దిగిన ఊడలు గాలికి అటు ఇటు ఊగుతా ఉండాయి. చెట్టు కింద శుభ్రం చేసుకుని కూకున్నాడు. పనిముట్లను చక్కగా ముందేసుకుని చూస్తాండాడు. వచ్చినాయి ఎవరియో ఎద్దులు. ఎదురుగా వచ్చి కుదురుగా కూర్చుంటున్నాయి. కాళ్లు తాడుతో కట్టడం, పంగలకర్రను ఆసరాగా చేసుకుని ఎత్తడం, నాడాలు కొట్టడం, డబ్బులు. ఒక్కో నాడా కొడితే 25 రూపాయలు మొదలైంది.
ఎద్దులు వస్తానే ఉండాయి, నాడాలు దిగుతానే ఉండాయి గిట్టల్లోకి. దుమ్ము, బేరమాడుతున్న వారి కేకలు, ఎండ, నాడాలు కొడుతుంటే పుడుతున్న శబ్దం చెవుల్లో మార్మోగుతూనే ఉంది. చెమటలు శరీరాన్ని తడిపేస్తున్నాయి. డబ్బులు జేబులోకి చేరుతున్న కొద్దీ పనిపై వ్యామోహం, కసి. కొలిమి నేర్పిన రహస్యం వేడిలోనే పంచుకోవాలి. పని చిక్కినప్పుడే సంపాదించుకోవాలి. ఆకలి చచ్చిపోయింది. నాడాలు టకటక శబ్దం చేసుకుంటూ దిగిపోతున్నాయి. ఎద్దులు కదిలిపోతున్నాయి. మధ్యాహ్నమైంది. కరీంకు ఓ 10 నోటిచ్చి ఏమైనా తిని రమ్మని పంపించినాడు. నాడాలు తగ్గిపోతాండాయి. ఇంకొన్ని తెచ్చింటే బావుండేది. ఇక్కడెవరూ బదులివ్వరు మనసులోనే అనుకున్నాడు. తానైతే మాత్రం వ్యాపారం జరిగే చోట ఎందుకిస్తాడు? అందరూ అంతే, చాలు దేవుడిచ్చిన కాడికి. ఏవేవో ఆలోచనలు. చేతులు నిరంతరంగా నాడలు కొడుతూనే ఉన్నాయి. మధ్య మధ్యలో మంచినీళ్లే ఆహారం. కరీం ఏదో తినొచ్చి నిమ్మళంగా కాసేపు చెట్టు నీడలో కూర్చుండిపోయినాడు. పని నడుస్తానే ఉంది. చేతివేళ్లు పట్టకపోతాండటంతో సుత్తి క్రింద పెట్టి కాసేపు పిడికిలి బిగిచ్చి నేలకేసి చిన్నగా కొట్టాడు. కొంత తిమ్మిరి తగ్గింది. నిమ్మళంగా ఉంది. సాయంత్రంగా వస్తాంది. ఇంకో అరగంట కష్టపడితే సరిపోతుంది. సంచి విదిలించి చూశాడు. నాడాలు కొన్నే ఉన్నాయి. ఇంకో జత ఎద్దుల కంటే సరిపోవు. వేకువనే ఆహారం వేటకెళ్లిన పక్షుల గుంపులు వింత వింత అరుపులతో మర్రి చెట్టు కొమ్మలపైకి చేరుకుంటున్నాయి. ఎద్దుల్ని కొనుక్కున్న రైతులు ఇళ్లదారి పట్టారు. చివరినాడ, చిట్ట చివరినాడ. అది ఒక్కటి కొడితే ఇక ఆ రోజుకు తన పని పూర్తవుతుంది. కాసేపు ప్రశాంతంగా కూర్చొని డబ్బు లెక్కబెట్టుకోవాలని పీరాకు ఆరాటంగా ఉంది. చివరి నాడాలోకి మేకులు దిగ్గొడుతుంటే ఇద్దరు వ్యక్తులు మోటార్ బైక్ పైన అక్కడికొచ్చారు. వాళ్ళని చూస్తే చాలాసేపటి నుంచి పీరా గురించి వెతుకుతున్న వాళ్లలాగా ఎర్రటి దుమ్ము కొట్టుకుని పోయి కనిపిస్తున్నారు. నువ్వేనా పీరా? ప్రశ్నించారు వాళ్ళు. అవు నేనే. గిట్టలోకి మేకు దిగింది. మస్తాన్ నీ కొడుకేనా? మళ్లీ ప్రశ్న. అవు నా బిడ్డే. ఇంకో మేకు అందుకున్నాడు. కాదు పెద్దాయనా, పిల్లల్ని సాకం రాదా నీకు? కొలింపని వాడికి నేర్పినావు, బాగానే ఉంది. వేట కొడవలు తయారు చేస్తా ఉంటే కేసు అవుతుందని వానికి చెప్పాలనా లేదా? ముచ్చుమర్రి కాడ మొన్న జరిగిన ఫ్యాక్షన్ హత్యలో దొరికిన ఆయుధాలన్నీ మీవాడే తయారు చేసి ఇచ్చినాడని తేలింది. రైలు పట్టాల కేసే ఇనప పలకలు దొంగతనంగా తీసుకుని పోయి కొలిమిలో సామాన్లు చేసుకుంటూ ఉంటే తిట్టి దారిలో పెట్టాలని తెలీదా? ఇంటి దగ్గరికి పోతే వాడు పరారీలో ఉండాడని తెలిసింది. పా స్టేషన్ పోదాం అరిచినాడు ఎత్తుటి మనిషి. చివరి మేకు కొట్టినాడు పీర. కాని అది ఎద్దు గిట్టలో దిగలేదు. మేకును అదిమి పట్టుకున్న ఎడమ చేతి బొటనవేలు మధ్యలో తగిలింది. నెత్తురు చిమ్మింది. కేక, చావు కేక ఆకాశానికి ఎగిసింది. ఇన్నేళ్ల తన వృత్తిలో ఏ రోజూ వేటు తప్పింది లేదు. పైకి చూశాడు. మర్రి చెట్టు ఊడ. నేలకు దిగి చెట్టుకు ఆసరాగా నిలవాల్సిన ఊడ మధ్యలోనే ఎండిపోతా కనిపించింది.